అందరికీ హాయ్ అండి. ఈరోజు సఖీ వంటగదిలో మన పూర్వీకులు చేసుకునే అమ్మమ్మలు నానమ్మల కాలం నాటి వంటకం చూపిస్తున్నాను. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. ఉలువలతోటి ఈ విధంగా చేసుకొని తిన్నారంటే చాలా రుచిగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక నేను పొయ్యి పైన ఒక మట్టి పాత్ర పెట్టుకొని ఒక కప్పు ఉలువలు వేసుకొని ఇలా వేయించుకోవాలి. తక్కువ మంటల్లో లో ఫ్లేమ్లో వేయించుకోండి, మాడిపోనివ్వకుండా ఇలా వేయించుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉండాలి, అస్సలు మాడిపోనివ్వకూడదు. ఇలా వేయించుకుంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఉలువలని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. అదే పాత్రలో ఇప్పుడు ఒక కప్పు ఎండుమిరపకాయలు వేస్తున్నానండి. మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోవచ్చు. మిరపకాయలు ఒక అరకప్పు ధనియాలు వేసుకోవాలి. ఇందులో ధనియాలు ఎక్కువగానే వేసుకోవాలండి, రుచి చాలా బాగుంటుంది. ఒక రెండు టీ స్పూన్ల జీలకర్ర వేసుకోవాలి. నేను ఇలా చేతితో వేస్తున్నానండి, మీరైతే టీ స్పూన్తో వేసుకోండి. ఇప్పుడు ఈ మూడింటిని లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. దీంట్లో నూనె వేసి ఏమి వేయించొద్దండి, ఇలాగే వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే ఇంత సైజు చింతపండు వేసుకోవాలి. మీరు తినే పులుపుని బట్టి వేసుకోవచ్చు. కొందరు ఎక్కువ తింటారు, కొందరు తక్కువ తింటారు కదండి, దాన్ని బట్టి వేసుకోవచ్చు. నేనైతే ఇంత చిన్న నిమ్మకాయ సైజ్ అంతా వేసి ఇలా ఫ్రై అయిన తర్వాత దీన్ని తీసి కింద చల్లార్చుకోవాలండి. ఇవి రెండు మొత్తం చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు మిరపకాయలు ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ముందుగా వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఇలా పౌడర్ లాగా మిక్సీ పట్టుకున్న తర్వాత మనము ఇవి చల్లార్చుకున్న ఉలువలను కూడా ఇందులో వేసుకోవాలి. ఒక ఐదు ఆరు వెల్లుల్లిపాయలు వేసుకోండి. దీంట్లో ఎక్కువగా అవసరం ఉండదండి, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో మీ రుచికి తగినంత ఉప్పు వేసుకోవచ్చు. నేనైతే ఒక వన్ టీ స్పూన్ అలా వేసానండి, కావాలంటే తర్వాత చూసి వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ముందుగా ఇలా పౌడర్ లాగానే మిక్సీ పట్టుకోవాలండి. దీంట్లో బాగా వేడి మరిగించిన నీళ్లు వేసుకోవాలి, చల్ల నీళ్లు వేసుకోవద్దు. ఇలా వేడి చేసిన నీళ్లు వేసుకుంటూ ఇలా మిక్సీ పట్టుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఇలా అయ్యే వరకు మిక్సీ పట్టుకోవాలి. చల్ల నీళ్లు వేసి మిక్సీ పడితే నిల్వ ఉండదండి. ఇప్పుడు పొయ్యి పైన అదే పాత్రలో ఒక రెండు టేబుల్ స్పూన్ల నువ్వుల నూనె వేశాను. మీరు ఏ నూనె అయినా వేసుకోవచ్చండి. నువ్వుల నూనె వేసిన తర్వాత దీంట్లో పోంపు దినుసులు వేసానండి. ఆ క్లిప్పు మిస్ అయింది. ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మిరప గింజలు వేశాను. ఒక ఐదు ఆరు వెల్లుల్లిపాయలు ఇలా కచ్చపచ్చగా దంచి వేసుకోవాలి. ఈ పప్పులో ఇది వేసుకోవడం వల్ల రుచి చాలా బాగుంటుంది. కరివేపాకు ఇలా ఫ్రెష్ వేసుకొని మంచిగా వేయించుకోవాలి.
ఇలా వేయించుకున్న తర్వాత ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో పసుపు వేసుకొని ఒకసారి ఇలా కలుపుకొని ఇది తక్కువ మంటలో పెట్టుకొని మనము మిక్సీ పట్టుకున్న పచ్చడి ఉంది కదండి, అది ఇందులో వేసుకోవాలి. మీరు కావాలంటే నూనె ఎక్కువైనా వేసుకోవచ్చు దీంట్లో. నేను కొద్దిగా తక్కువనే వేసానండి, మరీ ఎక్కువ అయినా కానీ బాగోదండి ఈ పచ్చడికి. ఇలా వేసుకొని అంతా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఇది స్టోర్ చేసి పెట్టేసుకోవటం ఏదండి, నాలుగైదు రోజులు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెడితే వన్ వీక్ వరకు కూడా నిల్వ ఉంటుంది. ఇది వేడివేడి అన్నంలోకి కాస్త నెయ్యి వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలా హెల్తీగా చేసుకొని వారానికి ఒక్కసారైనా తిన్నా కానీ చాలా మంచిదండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది షుగర్ ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా తినొచ్చు. ఇది బరువు తగ్గించి షుగర్ కంట్రోల్లో ఉంచి షుగర్ రాకుండా చూస్తుంది. అలాగే బ్యాడ్ కొలెస్ట్రాల్ని దూరం చేస్తుంది. హెల్త్కు చాలా మంచిది. ఈ విధంగా చేసుకొని తినండి. ముందుగా ఇక్కడ నేను ఒక కప్పు రాజ్మా తీసుకున్నాను. ఇవి నేను వైట్ రాజ్మా తీసుకున్నానండి. తీసుకొని ఒక బౌల్లో వేసుకొని ఒక రెండు మూడు సార్లు మంచిగా కడుక్కోవాలి. ఇలా నీళ్లు వేసుకొని ఒక సిక్స్ టు ఎయిట్ అవర్స్ అయినా ఖచ్చితంగా నాననివ్వాలి. ఒక ఆరు గంటల నుండి పది గంటల వరకు కూడా నాననిచ్చినా కానీ బాగుంటాయండి. ఇలా నానిన తర్వాతనే చేసుకోవాలి. ఇలా చక్కగా నానిపోయిన తర్వాత వీటిని మళ్ళీ ఒకసారి కడుక్కోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్లో వేసుకుంటున్నాను. ఈ రాజ్మా గింజలు కుక్కర్లో వేసుకొని దీంట్లో ఒక రెండు కప్పుల నీళ్ళు వేసుకోవాలి. కరెక్ట్గా సరిపోతాయి. ఎక్కువ నీళ్లు మిగలకుండా ఒక రెండు కప్పులు అయితే సరిపోతాయండి. వేసుకొని ఒక ఏడెనిమిది విజిల్స్ ఉడికించుకోవాలి. ఇలా మెత్తగా అవ్వాలండి, కొద్దిగా కూడా గట్టిగా ఉండకుండా ఇలా మెత్తగా ఉండాలి. అలాగైతే రుచి చాలా బాగుంటాయి. నానబెట్టుకుంటే చక్కగా ఉడికిపోతాయి. ఇప్పుడు పొయ్యి పైన ఒక మట్టి పాత్ర పెట్టుకొని ఒక వన్ టీ స్పూను నువ్వుల నూనె వేశాను. అలాగే కొద్దిగా ఆవాలు జీలకర్ర వేసుకొని ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఒక రెండు పచ్చిమిర్చి చిన్నగా ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా ఫ్రెష్ కరివేపాకు వేసుకోవాలి. ఒక ఐదారు వెల్లుల్లిపాయలు ఇలా కచ్చపచ్చగా దంచి వేసుకోవాలి. వేసుకొని ఇవి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవి ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. రుచికి తగినంత ఉప్పు ఇప్పుడు వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ ఉప్పు వేసానండి. ఇది కొత్తిమీర కొద్ది ఎక్కువనే వేసుకోండి, రుచి చాలా బాగుంటుంది. నేనైతే ఒక కట్ట వరకు వేసానండి. ఒక ఉల్లిపాయ చిన్న కట్ చేసి వేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసి వేసుకోండి. వేసుకొని జస్ట్ కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలిపేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి ఇవి. ఇప్పుడు మనము ఉడికించుకున్న రాజ్మా వేసుకొని ఒక పావు చెక్క నిమ్మరసం పిండుకోవాలి.
ఇలా నిమ్మరసం పిండుకున్న తర్వాత ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క నిమిషం పాటు ఇలా కలుపుకొని ఉడికించుకోవాలి. ఆ ఫ్లేవర్స్ అన్నీ ఆ రాజ్మాకు పట్టి చాలా రుచిగా ఉంటుంది. అంతేనండి, ఈ విధంగా వేడివేడిగా చేసుకొని తింటే చాలా మంచిది. ఇలా ఈజీగా హెల్తీగా చాలా టేస్టీగా ఈ విధంగా చేసి చూడండి, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. ఇది మటనా చికెనా అన్నట్టుగా ఉంటుంది. ఇది మిల్ మేకర్స్తోని ఈ విధంగా చేయండి. నేను ఇక్కడ కొద్దిగా పెద్ద మిల్ మేకర్స్ తీసుకున్నాను, చిన్నవి తీసుకున్నానండి, రెండు తీసుకున్నాను. మీకు ఎంత కావాలో అంత తీసుకోవచ్చండి. ఇదైతే నేను ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటాయేమో అండి. ఇవి తీసుకొని రెండు తీసుకోండి, అలాగైతే బాగుంటాయి, చిన్నవి పెద్దవి. ఇప్పుడు తీసుకొని మీరు ఒకటైనా తీసుకోవచ్చు, చిన్నవి అయినా తీసుకోవచ్చు, పెద్ద అయినా తీసుకోవచ్చు. పొయ్యి పైన ఒక గిన్నెలోకి కొద్దిగా నీళ్లు వేడి చేసుకున్నాను. వేడి చేసుకొని దీంట్లో వేసి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మంచి గ్రేవీ రావటానికి కోసము ఒక మూడు టమాటోలు మిక్సీలో వేసి మిక్సీ పట్టుకోవాలండి. మంచి కడుక్కొని కట్ చేసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. పచ్చివి పట్టుకోవాలండి. పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. పొయ్యి పైన ఒక కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూను నూనె వేసుకోవాలి. నేనైతే నువ్వుల నూనె వేసానండి. వేసుకున్న తర్వాత చిన్నది ఉల్లిపాయ కట్ చేసి వేసుకోవాలి. చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. మీడియం సైజు వేసుకోండి. వేసుకొని ఉల్లిపాయలు చక్కగా వేయించుకోవాలి. ఇలా కలుపుకుంటూ వేగిన తర్వాత, ఇలా మంచిగా వేగిన తర్వాత కొద్దిగా దీంట్లో ఇప్పుడు ఒక వన్ టీ స్పూను అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ ఖచ్చితంగా వేసుకోండి. వేసుకోవటం వల్ల రుచి చాలా బాగుంటుంది. ఫ్రెష్గా చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుందండి. వేసుకొని ఇవి రెండు పచ్చివాసన పోయే వరకు మంచిగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూను పసుపు వేస్తున్నానండి. ఇది మన ఛానల్లో ఉంది, నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను. పసుపు ఇంట్లో చేసిందే. ఈ పసుపు ఒక పావు టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము నానబెట్టుకున్న ఇది సోయా బీన్స్, ఇవి మిల్ మేకర్స్, ఆ నీళ్ళల్లో నుండి ఇలా పిండేసి వేసుకోవాలండి. ఇలా జస్ట్ ఆ నీళ్ళని పిండేసి వేసుకుంటే సరిపోతుంది. స్మెల్ అనేది ఉండదు అలా చేసుకోవటం వల్ల. వేడి నీళ్ళల్లో నానేసి ఇలా నీళ్ళని పిండేసి వేసుకోవటం వల్ల చాలా బాగుంటుంది. ఇలా వేసుకొని మంచిగా కలుపుకొని ఇప్పుడు మనము మిక్సీ పట్టుకున్న టమాటో ప్యూరీ ఉంది కదండి, అది వేసుకోవాలి.
ఇది వేసుకున్న తర్వాత మీరు తినే కారాన్ని బట్టి కారం పొడి వేసుకోవాలండి. నేనైతే ఒకటి పావు స్పూను కారం పొడి వేసాను. ఇప్పుడు దీంట్లో ఒక వన్ టీ స్పూను ఉప్పు వేసుకోవాలి, లేదా మీరు రుచికి తగినంత ఉప్పు వేసుకోవచ్చండి. కావాలంటే తర్వాత చూసుకొని అయినా వేసుకోవచ్చు తక్కువ అనిపిస్తే. ముందుగానే ఉప్పు ఎక్కువగా వేసుకోవద్దు. ఇప్పుడు అంతా మంచిగా కలుపుకొని ఒక్క రెండు నిమిషాల పాటు అలా ఫ్రై కానియాలి. ఆ పచ్చి వాసన పోయే వరకు లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. మనం టమాటోలో పచ్చిదే వేసాము, అలాగే కారం ఉప్పు అనేది ఆ పచ్చి స్మెల్ పోయే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి, ఉడికించుకోవాలి. ఇలా కొద్దిగా ఉడికిన తర్వాత ఇప్పుడు మళ్ళీ మంచిగా కలుపుకొని ఇప్పుడు మంచి స్మెల్ వస్తుందండి, అంతవరకు ఉడికించుకోవాలి. ఇలా ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు నీళ్లు వేసుకోవాలి. నీళ్లు దీంట్లో తక్కువగానే పడతాయి, ఎక్కువ ఏం పట్టవండి, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో ఒక వన్ టీ స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూను మిరియాల పొడి వేసుకోవాలి. ఒక వన్ టీ స్పూను చికెన్ మసాలా వేస్తున్నానండి. ఇది వేయటం వల్ల రుచి చాలా బాగుంటుంది. అలాగే ఒక పావు టీ స్పూను గరం మసాలా కూడా వేసుకోవాలి. ఈ రెండు వేయటం వల్ల రుచి చాలా బాగుంటుంది. మీరు లేదా మీరు ఒకటే ఏ మసాలా అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. చికెన్ మసాలా కూడా వేయటం వల్ల రుచి చాలా బాగుంటుంది. వేసుకొని అంతా కలుపుకున్న తర్వాత ఈ నీళ్ళు అనేది కన్సిస్టెన్సీ మీరు చూసుకోవాలండి. ఒక రెండు మూడు నిమిషాలు ఉడికితే సరిపోతుంది. మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో చూసుకుంటూ ఆ నీళ్ళు అనేది మీకు ఈ కర్రీ గ్రేవీ ఎలా ఉండాలో కన్సిస్టెన్సీ అనేది చూసుకుంటూ ఉడికించుకోవాలి. కర్రీ కొద్దిగా గ్రేవీ ఎక్కువ ఉండాలి అంటే కొద్దిగా ముందుగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, లేకపోతే ఎక్కువ అంటే కొద్దిగా గట్టిగానే ఉండాలి అనుకుంటే ఇంకా కొద్దిగా ఉడికించుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో చూసుకుంటూ ఉడికించుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో ఇలా కొద్దిగా కొత్తిమీర ఇలా చిన్న కట్ చేసింది వేసుకోవాలి. లాస్ట్లో మళ్ళీ ఒక పావు టీ స్పూన్ గరం మసాలా వేసుకోండి. ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది దించే ముందు. ఇలా అంతా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి వేడివేడిగా అయినా కానీ ఎప్పుడైనా ఇది రైసు రోటీ దేంట్లోకైనా కానీ చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. చేయటం కూడా చాలా ఈజీ కదా. ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ ఈ విధంగా చేశారంటే రుచి చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంట్లో అందరికీ నచ్చుతుంది. ఇది బగారా రైసు రోటీ దేంతో అయినా కానీ చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.